బిగ్ బాస్లో ప్రస్తుతం కెప్టెన్సీ కంటెండర్షిప్ కోసం టాస్కులు జరుగుతున్నాయి. హౌస్మేట్స్ని మూడు టీములుగా డివైడ్ చేసి ఈ టాస్కులు పెడుతున్నాడు. అయితే ఇందులో సుమన్ శెట్టి, దివ్య ఇద్దరినీ రెబల్స్గా మార్చి వాళ్లతో సీక్రెట్ టాస్కులు చేయిస్తున్నాడు బిగ్ బాస్. నిన్న జరిగి ఎపిసోడ్లో బిగ్ బాస్ చెప్పిన రెండు టాస్కులని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు వీళ్ళిద్దరూ. అయితే ఆ టాస్కులో ఒకటి పాల ప్యాకెట్లు కొట్టేయడం. ఇక పొద్దున్న లేవగానే పాలు లేకపోయేసరికి అందరూ అవాక్కయ్యారు. బిగ్ బాస్ హౌస్లో అర్ధరాత్రి పాల ప్యాకెట్లన్నీ కొట్టేసి స్టోర్ రూంలో పెట్టేశాడు సుమన్ శెట్టి. బిగ్ బాస్ ఇచ్చిన సీక్రెట్ టాస్క్ ప్రకారం ఒక టెట్రా పాల ప్యాకెట్ తాగేసి మిగిలినవన్నీ కొట్టేశారు సుమన్ దివ్య. అయితే పొదన్న లేవగానే ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూసిన రీతూ అవాక్కైంది. రే, పాలు దొంగతనం చేశారా, మొత్తం ఒక్క ప్యాకెట్ కూడా లేదు అని రీతూ అనేసరికి పక్కనే ఉన్న దివ్య మామూలు యాక్టింగ్ చేయలేదు. మీలో ఎవరైనా తీసారా మిల్క్ అని దివ్య అడిగింది. ఇంతలో రీతూ ఎన్ని ప్యాకెట్స్ ఉండాలి అని భరణి అడిగితే ఎనిమిది ప్యాకెట్స్ ఉండాలి అని రీతూ బదులిచ్చింది. అసలే దొంగతనం అనగానే ముందుగా గుర్తొచ్చేది సంజన. దీంతో పక్కనే ఉన్న సంజనని నీ పేరు రాకుండా నేను చూసుకుంటాను చెప్పు అంటూ భరణి ఆట పట్టించాడు. పాల ప్యాకెట్లన్నీ పోయాయి, మీరేమైనా తీశారా అని తర్వాత అందరీ దగ్గరికెళ్లి అడిగింది దివ్య. పోయాయంటే అంటూ తనూజ అవాక్కైంది. ఇక ఇమ్ము అయితే నా కారు స్టీరింగ్ పోయింది, ఎవరికైనా దొరికిందా? మా పాల ప్యాకెట్లు పోయినా ఎవరికైనా దొరికాయా అంటూ కామెడీ చేశాడు. సుమన్ అన్న ఎనిమిది పాల ప్యాకెట్లు దాచేశారు అని భరణి చెప్తే నిజమా అంటూ సుమన్ శెట్టి తెగ నటించాడు. గేమ్స్కే ఓపిక లేదంటే ఇదొక పని పెడాతారేంట్రా అంటూ ఇమ్మో నవ్వించాడు. ఇక అందరూ పాల ప్యాకెట్లు ఎక్కడ దాచరా అని హౌస మొత్తం వెతికారు. పది రూపాయలు పోయిన ఇంట్లో అని వెతుకుతుంటే బంగారం దొరికినై అంట అంటూ సంబంధం లేకుండా రాము మాట్లాడాడు. ఇప్పుడు దానికి దీనికి సంబంధమేంటి అంటూ రీతూ అడిగింది. పాల ప్యాకెట్లు పోయినై అని వెతికితే రెబల్ ఎవరో దొరుకుతారంటావా అంటూ రీతూ అంది. అవును అన్నట్లుగా రాము తలూపాడు. ఇలా అర్ధరాత్రి సుమన్ శెట్టి చేసిన పనికి హౌస్ మొత్తం పరుగులు పెట్టింది. మొత్తానికి దివ్యసుమన్ ఇద్దరూ కలిసి సీక్రెట్ టాస్క్ విజయవంతంగా చేశారు. మరి వీళ్లకి మళ్లీ ఏమైనా టాస్క్ ఇచ్చాడా లేక కెప్టెన్సీ కంటెండర్లుగా చేశాడా అనేది చూడాలి.